హలో మిత్రులారా, ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మా ఇంట్లో చేపలు అనమాట. చేపల్లో ప్రత్యేకం ఏమిటి అంటే ఎప్పుడూ లేనిది ఈరోజు నేనే చేపల్ని మామూలుగా మార్కెట్ నుంచి తెచ్చాక మళ్ళీ క్లీన్ చేశాను అనమాట. ఫస్ట్ టైం అనమాట అక్కడ క్లీన్ చేయటం. ఓకే, దాని తర్వాత మా అమ్మగారు ఈరోజు చేపల కూర చేయడానికి అయితే అల్లం వెల్లుల్లి ఇట్లా ఇంట్లోనే సొంతంగా మంచిగా తీసి ముక్కలు ముక్కలు చేసి మిక్సీ మిక్సీ గిన్నెలో వేసుకొని వాటిని మిక్సీ పట్టుకుంటారు. తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు కూడా కొన్ని ఉల్లిగడ్డలు కూడా తీసుకుని సేమ్ అలాగే మిక్సీ పట్టుకోవడానికి రెడీగా ఉంచారనమాట. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పెట్టేసి మనం మీకు కర్రీలో అంటే మీకు చేప ముక్కలు ఎలా కలుపుతారు ఏంటని చూపిస్తారు అనమాట. ఈ లోపల కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోండి కొన్ని నీళ్ళల్లో. అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే ఈ ముక్కలు ఉంటాయి కదా, ముక్కలను అయితే ఒక గిన్నెలో వేసుకుందాం. అంటే ఏదైతే గిన్నెలో వండుకుందాం ఆ గిన్నెలో వేసుకొని ముందైతే రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ మంచిగా క్లీన్ చేసుకున్నాము చేప ముక్కలు అనమాట. ఫ్రెష్ లైవ్ ఫిష్ అంటే ఆల్రెడీ మా చేప చెరువులో పడుతున్నాం లైవ్ ఫిష్ తెచ్చాను అనమాట. తెచ్చి బాగు చేయించి వాళ్ళు సరిగ్గా చేయకపోతే మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ముక్కల్ని మంచిగా నేను శుభ్రం చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోనే మళ్ళీ ఆనియన్స్ చెప్పా కదా, ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి రెండు కలిపి మా అమ్మగారు ఎంత చెప్పారు క్వాంటిటీ అయితే నాకు అయితే ఐడియా లేదు. వెల్లుల్లి కూడా సారీ ఉల్లిపాయ కూడా ఒక పావు కిలో చెప్పాను అనమాట. ఇది రెండు కేజీల చేప అనమాట. ఇలాగా ఉల్లిను కచ్చాపచ్చా పట్టుకోవాలి. కచ్చాపచ్చా పట్టుకొని దాంట్లో వేసేసేయాలన్నమాట. వేసేసి మా అమ్మగారు ఏంటంటే పొయ్యిలు కట్టెల పొయ్యి మీద వండుతారు. కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది. మొన్న పకోడీలు చేశారు కదా, ఈరోజు మీకు చేపల కూర అనమాట. ఈరోజు జనరల్గా సండే కాబట్టి చేపిస్తున్నాను. ఓకే, పసుపు వేసుకోవాలి. పసుపు ఒకటి వేసారు. తర్వాత వచ్చేసి కారం వేసారు అనమాట. అంటే దానికి ఇంట్లో ఇంట్లో కారం కాబట్టి నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు వేసారు సరిపోతుందని చెప్పేసి. అంటే ఎక్కువ మంట మాది తేజ కారం కాబట్టి ఎక్కువ మంట ఉంటుందని చెప్పేసి తేజ కారం కదా చూసి వేసుకోవాలి. మీకు కారం కావాలంటే వేసుకోవాలన్నమాట. ఇది అసలైన సీక్రెట్ అనమాట. అంటే సీక్రెట్ ఏం కాదు, మ్యాక్సిమం మా ఏరియాలో ఇలాగే సత్తుపల్లికి సంబంధించిన ఏరియాలో ఇలాగ ఊరగాయ ఊట ఉంటుంది చూసారా మన ఆవకాయలోది, దాన్ని ఏమంటారంటే ఆయిల్ కారం కొంచెం దాన్ని దాన్ని కూడా కొద్దిగా మిక్స్ చేస్తారనమాట. మన ఆయిల్ ఉంటుంది కదా ఊరగాయ కారంలో ఆయిల్ ఆయిల్ అనమాట. అది ఊరగాయ ఊట అంటారు. ఆ ఊట కూడా మిక్స్ చేస్తారు. దాని తర్వాత ఉప్పు, ఇంకా ఉప్పు కొంచెం వేసుకొని ఆ మొత్తం మిక్స్ చేసేయటమే కదండి. ఆయిల్ కూడా వేసుకోవాలి, ఆయిల్ కూడా వేస్తారు అన్నమాట. మా అమ్మగారు ఆయిల్ కూడా వేస్తారు. ఆయిల్ పోసిన తర్వాత మొత్తం దాన్ని శుభ్రంగా మొత్తం నీట్గా మొత్తం కలిసేలాగా కలిపేస్తారు. కలిపేసి పక్కన పెడతారు అనమాట. పక్కన పెట్టిన తర్వాత మీకు ఇది ఉంటుంది కదా, చింతపండు పులుసు, చింతపండు పులుసు పోస్తారు అన్నమాట. అంటే గ్యాప్లో మీరు ఏం చెప్తారని చెప్పి గ్యాప్ ఇచ్చా, మీరేం గ్యాప్ గ్యాప్లో చెప్పేటట్లేరు కదా, అందుకే నేనే చెప్పేస్తాను అన్నమాట. మళ్ళీ చింతపండు పులుసు నిజం చెప్పాలంటే మా అమ్మగారు ఇట్లా చేపల కూర చెట్లు చాలా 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 బాగా చేస్తారు. చెప్పాను అంటే మ్యాక్సిమం ఎవరమ్మ వాళ్ళు బాగా చేస్తారు, కానీ మా అమ్మ వంటకాలు అందరికీ వస్తాయి. అంటే నా ఒక్కడికైనా వస్తాయి అనుకునే అనుకునేవాడిని, కానీ ఎవ్వరు చూసినా చూసినా కానీ ఇట్టే చెప్పేస్తారు. ఇక మనం పొయ్యి అయితే రెడీ చేసామన్నమాట. అంటే ఇప్పుడు మీకు ముక్కలు మునిగిపోయేలాగా, ఇప్పుడు చింతపండు ఏంటంటే మొత్తం ముక్కలు మునిగిపోయేలాగా పోసుకోవాలన్నమాట. కొంచెం పులుపు ఉంటేనే ఎప్పుడైనా సరే చేపల కూర బాగుంటుంది. ఇట్లా ముక్కలు మునిగేలాగా చింతపండు పులుసు పోసుకొని కట్టెల పొయ్యి మీద పెట్టుకొని చక్కగా మళ్ళీ మెంతుపిండి మెంతుపిండి కూడా కొంచెం వేసుకొని రెడీ. ఇక మధ్యలో ఒక ఇరవై నిమిషాల తర్వాత ఈ స్థితి ఈ స్థితికి వచ్చింది. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఉప్పు అవన్నీ చూసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇంకొద్దిగా ఒక అరగంట తర్వాత అయితే ఇది ఇలా ఉంది. ఇంకొద్దిగా ఇంకొద్దిసేపు ఉడికిచ్చామన్నమాట. ఇంకోసేపు ఉడుకుతుంది అది. అలాగే మీకు ఉడికే సౌండ్ కూడా మీకు వినపడుతున్నట్టుంది చూడండి. తర్వాత పై మసాలా వేసుకోవాలి, ఇంట్లో చేసుకున్న మసాలాని. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత పై మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి. అంటే కలపడం అంటే గంట పెట్టడం ఎలాగ కాదు. చూడండి మా అమ్మగారు ఇలా చేస్తున్నారు. ఇప్పుడు తీసి అలా లైట్గా లైట్ కదిపి అలా పెట్టేసేయాలి. మళ్ళీ మొత్తం మసాలా అంతా అన్ని ముక్కలు మళ్ళీ పడుతుంది. ఇక మంట అనేది తగ్గించేసుకోవాలి. మంట తగ్గించేసుకొని లైట్ మంట మీద అట్లా పెట్టుకొని దాన్ని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఏంటంటే మరి కొంతమంది స్టార్టింగ్లో వేస్తారు, కానీ అలా నచ్చదు మాకు. మేమైతే ఇప్పుడే వేసుకుంటాం అంటే మీకు కావాలంటే స్టార్టింగ్లో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక దీన్ని ఒకసారి దీని గురించి కూడా చెప్తా. నైంటీస్ కిడ్స్కి అయితే ఇది బాగా తెలుస్తుంది అనమాట. పొంతపొయ్యి అని చెప్పేసి ఉంటుంది అనమాట. మనకి వంట అవుతున్న పక్కన నీళ్ళు కూడా కాగుతాయి. ఇలాగే మేము రోజు ఇట్లా ఎనర్జీ ఆదా చేస్తామన్నమాట. సరే సో ఫైనల్గా అయితే ఇది కర్రీ చూడండి, చాలా చాలా బాగా వచ్చింది. ఎక్కడ ముక్క చెదరకుండా చూడండి, ఆయిల్ కూడా మంచిగా వచ్చింది. ఇక చివరికి ఫైనల్గా మనం అన్నం పెట్టేసుకొని కర్రీ వేసుకొని లాగిచ్చేసాం అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, సూపర్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మగారిని నన్ను ఇద్దరిని కూడా సపోర్ట్ చేయండి. మా అమ్మగారు ఇటువంటి వీడియోలు చాలా పెడతా అన్నారు. Thank you, thank you so much friends.